నమస్తే, welcome to city news Telugu. ఈనాటి ముఖ్యాంశాలు. నిషేధిత జాబితా నుంచి భూముల తొలగింపుపై రాష్ట్ర ప్రభుత్వం నిఘా. మంత్రుల కమిటీ ఏర్పాటు, కీలక నిర్ణయాలు తీసుకున్న మంత్రి మండలి. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో చంద్రబాబు డ్రామాలు, రంగుల మేనిఫెస్టోతో కూటమి ప్రభుత్వం మోసాలు, వైసీపీ నేత కాకాని విమర్శలు. నిషేధిత జాబితా నుంచి అక్రమంగా తొలగించిన భూములపై నిర్ణయం తీసుకునేందుకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుకి కేబినెట్ నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన శుక్రవారం సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. వైసీపీ హయాంలో దాదాపు ఏడు లక్షల ఎకరాల భూములు నిషేధిత జాబితా నుంచి తొలగించారు. దీనిపై అధ్యయనం చేసి ఆయా భూములను ఏం చేయాలన్న దానిపై మంత్రుల కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. వచ్చే కేబినెట్ భేటీలోపు భూముల అవకతవకలపై నివేదిక ఇవ్వాలని ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రుల్ని సీఎం చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రంలోని సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో నిషేధిత జాబితా నుంచి భారీగా భూములు తొలగించినట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. అదేవిధంగా కేబినెట్ ఆమోదించిన అంశాలు ఇలా ఉన్నాయి. ధాన్యం కొనుగోలుకి ఏడు వందల కోట్ల రుణం తీసుకోవడం, ఏపీ మార్ఫెడ్కి ప్రభుత్వ హామీ ప్రతిపాదన, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల క్రమబద్దీకరణ, గ్రామ వార్డు సచివాలయాల్లో ఆర్టీజీఎస్ ఏర్పాటు, తోటపల్లి బ్యారేజీపై మినీ హైడల్ ప్రాజెక్టుల నిర్మాణాలు, కడప జిల్లా సీకే దిన్నెల్లో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు ఎకరాల బదిలీకి స్టాంప్ డ్యూటీ మినహాయింపు, అభ్యంతరం లేని ఆక్రమిత స్థలాల క్రమబద్దీకరణ ప్రతిపాదన, విద్యుత్ సుంకంలో టారిఫ్ల తగ్గింపును మార్చి వరకు పొడిగింపు, అరవై రెండు నియోజకవర్గాల్లో అరవై మూడు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకి మంత్రిమండలి ఆమోదం తెలిపింది.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో జరిగిన ఈ కేబినెట్ సభ సమావేశంలో పలు అంశాలపై చర్చ జరిగి నిర్ణయం తీసుకుంటూ జరిగింది. వాటిలో మొదటిది వ్యవసాయం మరియు సహకార శాఖ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ ధాన్యం సేకరణ కోసం అవసరమైన నిధుల్ని ఎన్సిడిసి నుంచి అంటే ఏడు వందల కోట్లు A P State Cooperative Marketing Federation Limited అదనపు రుణ సౌకర్యంగా ఏడు వందల కోట్ల మేర రుణాన్ని పొందేందుకు ప్రభుత్వ హామీని పొడిగించడం మరియు ప్రభుత్వ గ్యారంటీ కమిషన్ను మాఫీ చేయడంతో పాటు ఆ నిధులను A P State Civil Supplies Corporation లిమిటెడ్కు బదిలీ చేయడం కోసం చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ధాన్యం సేకరణ దేశంలో ఎక్కడా లేని విధంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతుకి కూడా ప్రభుత్వం సేకరించిన ధాన్యానికి ఇరవై నాలుగు గంటలు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరేడు గంటల్లోనే డబ్బులు చెల్లించిన ప్రభుత్వం ఈ దేశంలో కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనే విషయాన్ని గమనిస్తూ, మరి ఇప్పటికే ఆరు వేల కోట్ల రూపాయలని ఆరు వేలు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలని రైతుల ఖాతాలకి జమ చేశాం. ఎందుకంటే ఈ సీజన్లో ఇరవై ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మెట్రిక్ టన్నుల్ని ధాన్యం సేకరించి దాదాపు నాలుగు పాయింట్ ఆరు లక్షల రైతుల దగ్గర నుంచి సేకరించి వాళ్ళకి ఆరు వందల నాలుగు ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లని చెల్లించడం జరిగింది. ఇంకా కూడా కొంత ప్రొక్యూర్మెంట్ ఉందనే ఉద్దేశంతో, ఎక్కడా కూడా రైతు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మరో ఏడు వందల కోట్ల రూపాయల్ని రుణ రుణంగా పొంది దాన్ని ఏపీ స్టేట్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఇవ్వటం జరుగుతుంది. మిగిలిన ధాన్యాన్ని కూడా కొనటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. మరి చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఈ సీజన్లో ఏదైతే ఈ ధాన్య సేకరణలో ప్రత్యేకంగా మాయిశ్చర్ విషయంలో ఏదైతే సమస్యలు ఎదుర్కొన్నామో వచ్చే సీజన్లో అటువంటి సమస్యలు పునరావృతం కాకుండా ఒక ఫుల్ ప్రూఫ్ మెథడాలజీని మీరు ఎవాల్వ్ చేయాలి అని చెప్పేసి ఆదేశ.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో చంద్రబాబు డ్రామాలు ఆడుతున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. చంద్రబాబుకి ఇలాంటి తొండాట ఆడటం కొత్తేమీ కాదని చెప్పారు. ఎన్నికల ముందు ఇష్టం వచ్చినట్లు హామీలు ఇస్తాడు, అధికారంలోకి వచ్చాక మేనిఫెస్టోను పక్కన పెట్టేస్తాడని మండిపడ్డారు. రంగురంగుల మేనిఫెస్టోలు, కలర్ పేజీల డాక్యుమెంట్లతో జనాన్ని మభ్యపెట్టడం చంద్రబాబుకి వెన్నుతో పెట్టిన విద్య అని చెప్పారు. ఐదేళ్ల అబద్దాలని నిన్న ఒక్కరోజే చంద్రబాబు చెప్పారు. వైఎస్ జగన్ హయాంలో జరిగిన అభివృద్ధి, వృద్ధి రేటు గురించి ఏమాత్రం మాట్లాడలేదు. మాటల గారడి చేసి చంద్రబాబు ఈసారి అంకెల గారడి కూడా చేశారు అంటూ కాకాని దుయ్యబట్టారు.
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సంబంధించి గణాంకాలన్నీ వివరించేటువంటి పనిలో హడావిడిగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సంక్రాంతి పండుగ తర్వాత విజన్ రెండు వేల నలభై ఏడు ఏదైతే బాకా ఊతున్నాడో దానికి సంబంధించి ఒక గంటన్నర సేపు అన్ని రకాల ఎన్ని రకాలైనటువంటి అసత్యాలు వలించగలడో, అబద్ధాలు చెప్పగలమో అన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడికి ఈ తొండాట ఆడడం అనేటువంటిది కొత్త ఏమీ కాదు, ఇది సాధారణమైనటువంటి విషయం.
చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి హామీలు ఇస్తాడు, రంగురంగుల మేనిఫెస్టోలు సృష్టిస్తాడు, వాటిని తీసుకెళ్లి జనంలో ఏ విధంగా ఓట్లు దండుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టి ఓట్లు దండుకుంటాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏదో ఒక విధంగా మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మొండి చేయి చూపించడం అనేటువంటిది చంద్రబాబు నాయుడికి వెనతో పెట్టినటువంటి విద్య. అందుకనే ఈరోజు మరలా తనంత గొప్పవాడు, తనంత మేధావి ఈ దేశంలో నేడు అని డప్పాలు కొట్టుకునేటువంటి కార్యక్రమానికి ఈ సంవత్సరంలో మరలా సంక్రాంతి పండుగ వెళ్ళిన ఆయన్నే ఆయన శ్రీకారం చుట్టాడు. ఈరోజు ఆయనకున్నటువంటి ఒకే ఒక నమ్మకం ఏంటంటే, ఏమి చేసినా ఏమి చేయకపోయినా పర్వాలేదు, చేసిన దాన్ని చేయని దాన్ని కలిపి ఏదో బ్రహ్మాండంగా చేశామని చెప్పుకొని బాగా ఊదుకొని ఏదో తన సొంత మీడియాలో దానికి సంబంధించినటువంటిది విస్తృతంగా ప్రచారం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి చెప్పింది. నిన్న కూడా అనేక రకాలైనటువంటి గణాంకాలు తీశాడు, లెక్కలు వివరించాడు. వాటన్నిటిని వక్రీకరించడం, తారుమారు చేయడం, ఉన్నది లేనట్టుగా లేనిది లేనట్టుగా కొన్ని నంబర్లను కత్తిరించడం, రకరకాలైనటువంటి విన్యాసాలు చేసి దానిలో కూడా ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దారి తప్పినటువంటి ఆర్థిక వ్యవస్థని నేను గాడిలో పెడుతున్నాను అని చెప్పి చెప్పి పదే పదే చెప్పడం జరిగింది. దాదాపుగా నాకు అనిపించింది నిన్న ఆయన మీడియా సమావేశం చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలకు సరిపడా అబద్ధాలు నిన్న ఒక్కరోజే చెప్పేశాడు. వాస్తవాలను వక్రీకరించడం, దాచిపెట్టడం, ఊహాజనితంగా ఏదో లెక్కలు లేనటువంటి రీతిలో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రకరకాలైనటువంటి వల్లివేయడం జరిగింది. అయితే వాటికి సంబంధించి ప్రధానంగా ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జిఎస్డిపి వృద్ధికి సంబంధించి అడ్వాన్స్ ఎస్టిమేట్స్ గణాంకాలని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా వివరించాడు. ఆయన దాంట్లో పూర్తిగా తన మార్కు తెలివితేటలు ఏమేమి ఉన్నాయో అన్నీ ప్రయోగించాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కోవిడ్ సంక్షోభాన్ని గురించి కానీ, రాష్ట్రంలో జరిగినటువంటి వృద్ధి రేటు కానీ, ఈ వృద్ధి రేటు దేశ వృద్ధి రేటులో ఏ విధంగా భాగస్వామ్యమైందనేటువంటి విధానాన్ని చెప్పడంలో కానీ ఆయనకి మనసు రాలేదా, లేకపోతే ఉద్దేశపూర్వకంగానే
విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కారంలో అధికారులు సానుకూలంగా స్పందించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆదేశించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కార కార్యక్రమం శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జరిగింది. దివ్యాంగుల నుంచి వచ్చిన అర్జీలను జిల్లా కలెక్టర్ స్వీకరించడం జరిగింది. గతంలో వచ్చిన అర్జీల పరిష్కారంపై ఆరా తీశారు. జిల్లాలో వికలాంగుల సంక్షేమ కార్యాలయం ఏర్పాటుకి ప్రతిపాదన పంపామని తెలియజేశారు. అలాగనే దివ్యాంగులు బాపట్లకు వచ్చేలా బస్సు సౌకర్యం ఎందుకు ఏర్పాటు చేయలేదంటూ ఆయన అసహనం వ్యక్తం చేశారు. దివ్యాంగులు అర్జీలు పెట్టి నెల గడిచినా ఎందుకు స్పందించలేదని ఆరా తీయటం జరిగింది. కార్యక్రమంలో సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి గంగాధర్ గౌడ్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ మన నదులు స్కూల్, ఆ స్కూల్లో ఏంటంటే పాలు కొట్టారు, కొంతవరకు కట్టారు, కొంతవరకు ఆపేశారు సార్.
గోజులపల్లిదేనా?
దాని మీద ఒకసారి మీ దృష్టికి తీసుకోవచ్చు.
అండ్ దాన్ని రీబిల్ట్ చేయలేదు. మరి డబ్బు ఎవరికి ఇచ్చుంటారు? ఎవరికొరికి ఇచ్చుంటారు కదా వాళ్ళు కంపెన్సేట్.
అంటే సార్, మండే మనము ఇక్కడ అటెండ్ అవుతున్నాం సార్, గ్రీవెన్స్ అక్కడ అవుతున్నాం. ఇద్దరమే ఉన్నాం సార్.
పోనీ సోమ మంగళ బుధ అక్కడ ఉండి గురు శుక్ర
నేను ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాం సార్.
అర్చన ఇప్పుడు ఆ లింక్ వాళ్ళతో మాట్లాడండి.
మాట్లాడాం సార్. అంటే ఇప్పుడు వాళ్ళు డేట్ ఇస్తామన్నారు. మేము రీసెంట్ గా ఇంతకుముందు పెట్టాం కదమ్మా అక్కడ, వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్
అంటే ఇది కొత్త జిల్లాలో తీసేసుకోండి.
సరే.
Take it as new district, ఇంకా ఏం జరగలేదు అని అంటే.
ఆ,
సో నాకు కావాలి. ఓకే, సో ప్రాసెస్ చేయండి ఇద్దరు.
అలాగే సార్.
ఓకే.
రామావతు సూర్యానాయక్ నాలుగు వందల డెబ్బై ఆరు సార్ అది అన్సర్వే హిల్.
బాపిరాజు బొబ్బేపల్లి రెవెన్యూలో కూడా అలాంటి ల్యాండ్ ఉందా?
బొబ్బేపల్లిలో కూడా కొండ ఉంది సార్. కాకపోతే అది ఈ మధ్య ఫారెస్ట్.
తెప్పించుకోండి, ఇప్పుడే ఫోన్లో తెప్పించుకొని ప్రింట్ తీసుకొని వచ్చేయండి. చూస్తే ఒకవేళ అది
కానీ నైన్టీన్ నాట్ ఫైవ్ ఆర్ఎస్ఆర్ లో క్లియర్ గా కొండ ఉంది. తర్వాత ఇంప్లిమెంటెడ్ ఆర్ఎస్ఆర్ లో ఆర్ఎస్ఆర్ లాస్ట్ నెంబర్ నుండి పన్నెండు నంబర్లు ఫామ్ చేసి క్లియర్ గా అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు. డీకే రిజిస్టర్ లో పేర్లు.
ఎన్విరాన్మెంట్నే కాపాడాలి. సో చూస్తామమ్మా, ఒకవేళ ఫారెస్ట్ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ప్రకారం ఉంది అంటే in favour of forest.
Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం గుళ్లపల్లి గ్రామంలో అగ్ని ప్రమాదం. కరెంటు షార్ట్ సర్క్యూట్ తో గొడ్ల సావిడి తగలపడింది. రెండు పాడి గేదెలు అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాయి. వల్లంతా కాల్పులతో ప్రమాద స్థితిలో ఉన్నాయి. ఒక చిన్న పాడి దూడ అగ్ని ప్రమాదానికి చనిపోవడం జరిగింది. గొడ్ల సావిడి పాకలో దాసుకున్న డబ్బులు కూడా కాలి బూడిదయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితులు. అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పే ప్రయత్నంలో ఉన్నారు.
పలచగేయండి. ఇదిగో ఈడ పొగ వస్తుంది. కద్దు కర్రతో అట్టది, కర్రతో అట్టది. ఈ కత్తి చెప్పండి, ఇది చెప్పండి, కత్తి కొంచెం ఇడిస్తే.
వాటర్ అదిగో అయ్యా, ఇది దీన్ని బాగా కలిపినాయా ఎర్రయ్యా కొద్దిగా వైపు కాదు వాడు కాలుతుంది బాగా. అరే కోక చూడు కలిపిందిరా, మనతో దాంతో కొంచెమే కనపడుతుందిరా. కళ్ళే.
దాచేపల్లి మండలం గామాలపాడులో మదర్సా విద్యను పూర్తి చేసిన విద్యార్థుల అభినందన సభ అంజుమన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, టీటీడీ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. విద్యను పూర్తి చేసిన విద్యార్థులకి సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది. అనంతరం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడారు.
అడిగాను, భోగిలు కొత్తవి రాలేదంట, రాగా మారుస్తున్నారు. అదే అదే భోగిలు రాలేదంట.
అదేవిధంగా అందరూ పద్ధతిగా పరభాషాన్ని శ్రీ శంకరం గారిని గదే కృష్ణమూర్తి గారికి తీసుకున్న. దయచేసి మీరు మాట్లాడండి. సభ్యులు గారు దయచేసి వాళ్ళు నిలబడి వాళ్ళ అభినందన వాళ్ళు రావాలి.
పాటు వస్తుంది డెవలప్ అవడం అనేది. కాబట్టి అది దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉంది. అవకాశం లేదు, సీట్లు లేవు, ఫీజు కట్టలేము అంటే సరే, కానీ ఈ రెండు సీట్లు ఉన్నాయి, ఫీజు కట్టే అవకాశం ఉంది, గవర్నమెంట్ కడతారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, దయచేసి చదివించండి. మీరు నసీరుద్దీన్ ముస్తా గారు మీరు గట్టిగా కొద్దిగా చెప్పాలి అందరికీ కూడా, తొందరగా పెళ్లి చేసే కార్యక్రమం మాత్రం చేయండి చెప్పండి. అందరూ డిగ్రీ పూర్తి చేసేది కూడా ఒకటి. రెండోది, మీ అందరూ కూడా ఎవరి ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎక్కడో చోటకి వెళ్ళి పని చేద్దాం అనుకుంటారు, కానీ ముస్లింలు ఎక్కువగా ఉంది ఏంటంటే సొంతంగా ఏదో ఒకటి పెట్టుకుందామని ఆలోచిస్తారు, వ్యాపారం కానీ ఏదో ఒకటి పెడదామని ట్రై చేస్తారు. మంచిది. దానికి గవర్నమెంట్ వైపు నుంచి ఏమేమి సహకారం ఉంది, సహాయ సహకారం ఉంది అనేది మీ అందరికీ కూడా చాలా చాలా మందికి తెలియదు, ఏమున్నాయి, ఎటువంటి మనకు ఉంటాయి అనేది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే సబ్సిడీ స్కీమ్స్ ఉన్నాయో వాటికి సంబంధించి దాదాపు ఒక పన్నెండు పన్నెండు మనం ఒక దగ్గర తీసుకొచ్చాం. ఈ పన్నెండు మనం చేయగలం అంటే మనం ఎలిజిబిలిటీ అప్లై చేస్తే అప్లై చేయించి మనం ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఇప్పించగలం అని చెప్పి పన్నెండు స్కీమ్స్ తీసుకొచ్చాం. అది మీ మౌలానా గారికి నేను అందజేస్తాను, పంపిస్తాను, ఆయన మీ వాట్సాప్ లో పంపిస్తాను మీకు కూడా. మీరు చదవండి వాటిని, మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో వాటిని ఆలోచించి మనం మనం చేసుకుంటే బాగానే ఉంటుంది ఆలోచించి మీరు మీ పేరు తీసుకుని వస్తే కనుక మనమే అప్లై చేద్దాం, మనమే బ్యాంకర్స్ కూడా శాంక్షన్ చేయించడానికి, ఆ సబ్సిడీ కూడా వచ్చేదానికి మన వైపు నుంచే మా ఆఫీస్ నుంచే చేసే కార్యక్రమం చేద్దాం. మీరు కొద్దిగా చదవండి, అదంతా కూడా మౌలానా ఇస్తే అది పంపిస్తాను మీ అందరికీ కూడా. మీకు మీకు ఇష్టమైతే మీరు పెట్టండి, లేదు మీ చుట్టాలకు మీకు తెలిసిన వాళ్ళకు ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళ పేరు తీసుకొచ్చుకోండి. ఎలిజిబిలిటీ మీకు లేదు, వేరే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందంటే వేరే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ పేరు తీసుకొచ్చిస్తే మనం ప్రాసెస్ చేయడానికి అవుతుంది. ఎందుకంటే చాలా స్కీమ్స్ ఉన్నాయి కానీ చాలా తక్కువ మందికి తెలుసు. ఎవరికి ఇది ఉందా అంటే అని అంటారు. సరే, ఒకవేళ తెలిసినా కానీ అప్లై చేయాలంటే సార్ పెద్ద ప్రాసెస్. మేము అప్లై చేయడం అప్లై చేయడం పెద్ద ప్రాసెస్. అప్లై చేసిన తర్వాత ఆ, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ లో అది శాంక్షన్ అవడం పెద్ద ప్రాసెస్. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ శాంక్షన్ అయిన తర్వాత సబ్సిడీ రావడం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. నిషేధిత జాబితా నుంచి భూముల తొలగింపుపై రాష్ట్ర ప్రభుత్వం నిఘా. మంత్రుల కమిటీ ఏర్పాటు, కీలక నిర్ణయాలు తీసుకున్న మంత్రి మండలి. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో చంద్రబాబు డ్రామాలు, రంగుల మేనిఫెస్టోతో కూటమి ప్రభుత్వం మోసాలు, వైసీపీ నేత కాకాని విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.